మహబూబాబాద్లో ఆదివాసీ నిరుద్యోగ యువత ర్యాలీ ఉద్రిక్తతకు దారితీసింది. బస్టాండ్ సమీపంలోని కొమురం విగ్రహం నుంచి భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆదివాసీ యువత పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. రహదారిపై ఆదివాసీ యువత బైఠాయించి ఆందోళన చేశారు. మహబూబాబాద్లో భారీగా పోలీసులు మోహరించారు.
నువ్వు.
మీ రాజకీయాల కోసము, మీ పదవుల కోసము లంబాడీని ఊడిగం చేస్తే చూస్తూ కూర్చోడానికి ఆదివాసీ యువత మొన్నటిలాగా, ఇంత ముందులాగా, గతంలో లాగా లేదు. మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం. మానుకోట గడ్డ మీద కవాతు నిర్వహించాక మేము పోతాం మేము. మేము వెళ్తాం. నెల రోజుల లోపలనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గనక వాళ్ళ యొక్క అర్హత అంటే 342 ప్రకారం కలిపిందా లేదా అన్నది ఒకటే క్వశ్చన్ అడిగి సుప్రీంకోర్టు వాళ్ళు. వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కలిపినమని ఇవ్వాలి, లేకుంటే కలపలేదని ఇవ్వాలి. దాన్ని నాన్చుతూ ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోవడం వల్లనే మరి ఇటువంటి అనిశ్చితి నెలకొన్నది. అట్లనే ఉద్యోగార్థులు, నిరుద్యోగ యువతలో కూడా మొన్న గ్రూప్ 1 రిజల్ట్స్ వస్తే 29 గెజిటెడ్ క్యాడర్ వస్తే 28 ఉద్యోగాలు కేవలం లంబాడీలకు వచ్చినాయి. ఒక్క ఉద్యోగమే ఆదివాసీకి వచ్చింది. కాబట్టి ఆదివాసీ యువత మొత్తం కూడా ఇవాళ మాకు దక్కాల్సిన ఉద్యోగాలు రావట్లేదు అనేటువంటి కారణంతో ఈ రోజు మానుకోట గడ్డ మీద మేము మార్చ్ పాస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే పోలీస్ పర్మిషన్ కూడా కోరడం జరిగింది. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా నేషనల్ ST commission member అయినటువంటి హుస్సేన్ నాయక్ గారు, ఆయన విద్యార్హతలు చాలా మంది తెలుసు. ఆయన ఏం చదువుకుండో, ఏ సర్టిఫికేట్తో ST commission member అయిండో, ఆయన ఆ హోదాని దుర్వినియోగం చేస్తూ ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లను కూడా అనరాని మాటలు అంటున్నారు. వాళ్ళు బయట ఏమంటున్నారంటే, అరే ఒక తొమ్మిదో తరగతి చదివిన ఆయన మమ్మల్ని పట్టుకొని ఐఏఎస్, ఐపీఎస్ కూడా తీవ్రంగా మాట్లాడుతున్నట్టు, ఒక ఆర్డీఓకి విలువ లేదు, ఒక కలెక్టర్కి విలువ లేదు, ఒక ఐపీఎస్‌కి విలువ లేదు, ఎవరికి విలువ లేకుండా మాట్లాడినటువంటి హుస్సేన్ నాయక్ గారు ఇవాళ ఈ యొక్క ఉద్యమాన్ని అణచివేయడానికి తన పదవిని అడ్డు పెట్టుకొని మరి ఈ రోజు మానుకోటలో ఉన్నటువంటి మొత్తం అధికార యంత్రాంగాన్ని కూడా ఆయన చేతిలో తీసుకోవడం కాకుండా మాకు కనీసం ఒక ఫంక్షన్ హాల్ రానియకుండా, మాకు కనీసం పప్పు కొని తింటామంటే భోజనాలు కూడా పెట్టలేకుండా చేసినటువంటి వ్యక్తి. ఆయన ఎన్ని కుట్రలు చేసినా ఈ సమ్మక్క తల్లి శాపం తగిలి అట్లనే ఆ పెద్ద మనిషే కాదు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ కావచ్చు, అదేవిధంగా శాసనసభ్యులు మురళీ నాయక్ కావచ్చు, రామచంద్ర నాయక్ కావచ్చు, అదేవిధంగా మాదినటువంటి మాలోత్ కవిత కావచ్చు, ఆ యొక్క శంకర్ నాయక్ కావచ్చు, రెడ్డి నాయక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆదివాసీని అన్యాయం చేస్తున్నారు. ఆదివాసీలే కాదు, ఇవాళ ఈ యొక్క మానుకోట గడ్డలో ఎవరిని ఒకటి చెప్తున్నది ఏంటంటే, మా యొక్క బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణ కమ్మ రెడ్డి వెలమ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులందరినీ వాళ్ళ వల్లనే మా యొక్క కుల వృత్తులు కూడా కటింగ్ షాపులో వాళ్ళే, చికెన్ షాపులో వాళ్ళే, పూల షాపులో వాళ్ళే, పళ్ళ షాపులో వాళ్ళే, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఉన్నటువంటి డ్రైవర్ వాడే, కింద టైప్ కొట్టేటువంటి వాడే, ఇంట్లో పనిచేసేవాడు కూడా వాడే. ఇంకెక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేస్తే చెప్పండి? అడుగడుగున ఈ యొక్క వలస వచ్చినటువంటి 60 లక్షల గోర్ బంజారాల వలన ఈ యొక్క మానుకోట గడ్డే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖమ్మం కావచ్చు, పాల్వంచ కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, వరంగల్ కావచ్చు, ఆఖరికి హైదరాబాద్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకనే మేము ఇవాళ ఆదివాసీలు పోరాట రక్తం ఉంది మాకు. స్వాతంత్రానికి తొలి సిపాయి తిరుగుబాటు చేసిన 1957 అయితే దానికి 100 సంవత్సరాల పూర్వమే బాబా తిల్కే మాజీ తుపాకీ ఎత్తినటువంటి చరిత్ర మాకుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో మా యొక్క కొమరం భీం స్ఫూర్తి జల్ జంగిల్ జమీన్ తోనే ఈ యొక్క ఉద్యమం నడిచింది. కాబట్టి మాలో కొమరం భీం, రామ్జీ గోండ్ స్వయంగా రక్తం ఉన్నది. మేము పోరాడుతూనే ఉంటాం ఖచ్చితంగా. ఇవాళ మా యొక్క ఆదివాసీ నిరుద్యోగ యువతకి దక్కాల్సిన ఉద్యోగాల కోసం ఇవాళ ఇక్కడ మార్చ్ పాస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మహిళలు దక్కాల్సినటువంటి దానికోసం మహిళా సదస్సు అశ్వారావుపేట 2 తారీఖు ఉంది. ఇట్లా రకరకాలుగా మేము అన్ని ప్రాంతాల్లో కూడా మేము చేస్తాం తప్ప వాళ్ళలాగా సుప్రీంకోర్టు తీర్పుని అడ్డుకోవడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని లేకపోతే మోడీ గారిని గద్దె దింపుతాం. మేము గతంలో కేసీఆర్ని గద్దె దింపని ఇటువంటి బెదిరించట్లే. ఇవాళ ఇదే గోర్ బంజారాలు ఇవాళ హైదరాబాద్ పోయి రాజకీయ పార్టీ పెడతారంట. వాళ్ళు మొత్తం రాజకీయ ఆరంగేట్రం చేస్తారంట. ఇవాళ జర్నలిస్టులు కూడా మొత్తం కూడా గోర్ బంజారా జర్నలిస్టుల సంఘం పెట్టుకొని మీ అందరినీ కూడా భయభ్రాంతికి గురి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అట్లే పోలీసులను భయభ్రాంతికి గురి చేసిన విషయం పోలీసులు అందరికీ తెలుసు. కాబట్టి మేము అడిగేది ఏంటంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది, నెల రోజులు గడువు దాటింది. ఇప్పటికైనా తక్షణమే రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు ఆలస్యం చేయకుండా ఈ ఉద్యమం పక్కదారి పట్టకుండా హింసాత్మకంగా మారకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ దగ్గర వాళ్ళకి ఏమైతే ఆధారాలు ఉన్నాయో, ఒకవేళ కలిపితే కల్పన ఇవ్వండి, కలపకపోతే కల్పన ఇస్తే సుప్రీంకోర్టు విచారణ ద్వారా తక్షణం తొలగిపోతే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ మానుకోట గడ్డ మీద ఇది మహబూబాబాద్ తండ కాదు మిత్రులారా, సోదరులారా, ఇది మహబూబాబాద్ తండ కాదు, ఇలాంటి తండ కాదు, ఇది మానుకోట గడ్డ. కాబట్టి ఇక్కడ అందరూ నివసించే హక్కు ఉంది, బడుగు బలహీన బహుజనులు అందరూ కూడా నివసించే హక్కు ఉన్నది.